రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో సూర్య నమస్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి సూర్యభగవానునికి నమస్కారాలు చేశారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ భక్తులందరికీ ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రపంచమంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ, అలాగే సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలగాలని భక్తులందరూ ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రపంచమంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహం కలగాలని ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ పరబ్రహ్మ స్వరూపానికి ప్రతిగా సూర్య నమస్కారాలు చేయడం, అలాగే రథసప్తమి సందర్భంగా పాలు పొంగించడం, ప్రసాదాలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టడం చాలా మంచిదని తెలియజేశారు. సూర్య నమస్కారాలను చేయడం ద్వారా భక్తులకు అనేక రుగ్మతలు పోయి స్వామివారి అనుగ్రహం వల్ల అఖండమైన ఆరోగ్యాన్ని పొందుతారు. ఎటువంటి సందేహమూ లేదని వివిధ మంత్రాల చేత స్వామివారి సూర్య నమస్కారాల వల్ల అన్ని విధాలుగా సూర్యాయ నమః మంత్రం చేత స్వామివారు ప్రసన్నమవుతారని, సూర్యభగవానులు నమస్కార ప్రియుడు కనుక రథసప్తమి నాడు స్వామివారికి మనసా వాచా కర్మణ ప్రత్యక్ష దైవానికి నమస్కరిస్తే అందరికీ శుభం కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ కోదండపాణి, వాసు, ఆలయ ఇన్స్పెక్టర్ చిట్టిబాబు పాల్గొన్నారు.